પ્રાણા <Și> <analyze anthropology> ये नहीं सर मैं जो पूछता हूं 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 ये नहीं सर मैं మా అల్లుంది రాజశేఖర్ రెడ్డి ఎమ్మెల్యే గారిది మల్లార్జి ఎమ్మెల్యే గారిది అదే మాదిరిగా ఇక్కడ నా జాగా నా కొడుకులది ఇక్కడిది ఏళ్ళ కింద పదిహేను ఏళ్ళ కింద కొన్నాము ఇది నలభై ఏళ్ళ సైన్ ఒక మార్గ ఉండే ఇక్కడ రెండు ఎకరాల చిల్లర ఉంది ఇది అప్పటిసారి మా డాక్యుమెంట్స్ ఉన్నాయి కొడున్నాము అంతకుముందు కూడా నలభై ఏళ్ళ కింద కూడా నలభై ఏళ్ళ కింద పెట్టా పెద్దపడవాలి మాకు పర్మిషన్స్ ఉన్నాయి ట్యాక్సీలు కడుతున్నాము కరెంట్ మీటర్లు ఉన్నాయి మా పేర్ల మీద మొత్తం ఆటోలకు మేమే కిరాయికిచ్చినాము ఇవన్నీ కూడా మేము కూడా మేమే కిరాయికిచ్చినాము ఇవన్నీ జాగాలో ఉండి వాళ్ళు ఇప్పుడు దౌర్జన్యంగా కూడా రాత్రి ఒంటి గంటల సంది రెంట్ వేసుకొని బీర్లు బిర్యానీ వంద మంది రౌడీలను తీసుకొచ్చి రాత్రి రాత్రి గడపారాలు తీసుకొని కొడవళ్ళు తీసుకొని సంపదంతకు వచ్చి ఇవన్నీ కూడా రేపు వేసి మా మీదకి వస్తున్నారు ఇప్పుడు ఆ శ్రీనివాసరెడ్డి అయిన మా సిఐ ముంగడితే మా మీదకి వచ్చి ఎవడా నువ్వు అని నా మీదకి వచ్చి అది కూడా రికార్డ్ అయింది ఇంత దౌర్జన్యమా ఆయన కాంగ్రెస్ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు ఇంత దౌర్జన్యం చేసి ఆ లక్ష్మణ్ అని ఉన్నాడు విప్పు మొదటిసారి కూడా నా దానికి వస్తూనే ఉన్నారు ఎనిమిది నెలల సది నడుస్తుంది లేదా ఉంటే టీ పని చేసుకొని మీ జాగా అవతల పోయింది మాకు సంబంధం లేదు మా డాక్యుమెంట్స్ ఉన్నాయి మా డాక్యుమెంట్లు జూమ్గా ఏది ఉన్నా మీరు తీసుకోమని చెప్పినాం సర్వే చేయమని చెప్పినాం టీ పని పెట్టమని చెప్పినాం కానీ రాత్రి రాత్రి ఎలక్షన్లకు వెళ్ళారు ఇట్లా అందరము మాకు కూడా తెలవదు కొంతమంది వచ్చి మా వాళ్ళ సెల్ సెల్ ఫోన్లన్నీ గుంజుకొని ఆటోలకంతా ఆటో షెట్లన్నీ కూలగొట్టి అక్కడ పెద్ద షెడ్ ఉండే ఆ షెడ్ అంతా చూడండి ఎంత దౌర్జన్యం చేసి ఇంత దౌర్జన్యం చేస్తే ఎట్లా మేము ఒక ఎమ్మెల్యేలమే మామూలు ప్రజలకు ఏముంటుంది చెప్పు నేను సిఐ గారికి కూడా ఏడున్నర ఎనిమిది ఎనిమిదిన్నరకే ఫోన్ చేసినా ఆయన కూడా అన్నాడు ఏసీపీకి చేసిన డీసీపీ మేడంకు చేసినా ఇప్పుడే మా వాళ్ళు వచ్చారు వాళ్ళు వచ్చినాక ఇంకో వాళ్ళంతా పోయి కాబట్టి ఆ శ్రీనివాసరెడ్డి కూడా ఇన్నే ఉన్నాడు ఇప్పుడు అని ఇప్పుడు అరేంజ్ చేయమని చెప్తున్నాను నేను ఎందుకంటే మా వాళ్ళకి వాళ్ళకేదైనా ఇంజక్షన్ ఆర్డర్ ఉంది వాళ్ళకేదైనా డాక్ డాక్యుమెంట్ ఉంది వాళ్ళకేదైనా ల్యాండ్ ఉంది నువ్వు సర్వే చేసి తీసుకో టీఫన్ పెట్టు మా డాక్యుమెంట్ మేము చూపిస్తాం మా డాక్యుమెంట్ సరిగా లేకపోతే ఇచ్చేసే వాళ్ళకే మేము తయారున్నాం ఇప్పుడు ఎనిమిది ఏళ్ళ సార్లు చూపిస్తూనే ఉన్నాం పోలీస్ స్టేషన్ల డాక్యుమెంట్ ఆల్రెడీ రికార్డ్ అయి ఉన్నది మాది ఒక్క వన్ పర్సెంట్ కూడా తప్పు లేదు కానీ ఒక ఇద్దరు ఎమ్మెల్యేల జాగాలు కబ్జా పెడుతున్నారు అంటే వంద మంది రౌడీలు వచ్చాయి పెట్టుమాను సర్వే చేయమను చేయమాను రమ్మను డాక్యుమెంట్ చూపించాను ఏమీ ఒక్కనాడు కాదు కదా మా డాక్యుమెంట్ చూడమను మా తప్పు ఉంటే వాళ్ళని తీసుకోను మేము ఇచ్చిపెట్టి పోతాం ల్యాండ్ అది ఎయిటీ టూ ఎయిటీ టూ సర్వే నెంబర్ మాది రెండు ఎకరాలు పాది ఉంటుంది ఎయిటీ టూ ఎయిటీ త్రీ

গ